కరెంటే, తోవలో నడిస్తే కరెంటే, నడిపిస్తే కరెంటే. అంటే మనం ఎక్కడెక్కడ మెత్తుకుంటున్నాం కరెంటు. మనం కాని పనులు, మనం దగ్గరికి సాగు తెచ్చుకునే పనులు మన దగ్గర ఎన్ని ఉన్నాయి చూసుకోండి ఒక్కసారి, ఎంతకు మళ్ళీ ఒక్కసారి. అందరు కూడా మీరు ఒక్క పిల్లలు కానివ్వండి, ఇద్దరు పిల్లలను కానివ్వండి కూడా మనకు ఛాన్స్ లేదు. ఛాన్స్ ఉన్నా కానీ మనం మనం కననికి మనకు లెక్కల లేనే లేవు. వాళ్ళు చెప్పాలి, మనం కనాలి. వాళ్ళు రమ్మన్న టైంకు పోవాలి, వాళ్ళు ఇచ్చింది మనం తినాలి, వాళ్ళు అన్నని పైసలు పోయాలి. అంటే మనకు హక్కు లేదా? కంటే కంటివి నీ వీడుంటే నీ పిల్లవై వేరే దేశంలో. అంటే వేరే దేశంలో మనం అడక తినికి పిచ్చోళ్ళమా? మన దేశంలో లేదా? డబ్బు లేదా? వాళ్ళతో డబ్బు ఉన్నది, మనతో తిండి ఉన్నది. మన పిల్లలకు మన తిండి నేర్పి చదువుతో సహా మీరు నేర్పినప్పుడు మన తిండికి వాళ్ళు డబ్బు తీసుకొని రాని వాపస్ వేరే దేశపోలు. నా మాట ఇది ఏమనుకోనుకోండి. మీకు అందరికీ నమస్తే. మీరందరూ కలిసి పెద్దోళ్ళు, డబ్బున్నోళ్ళు, మస్తున్నోళ్ళు ఉన్నారు. ఈ రోజులల్లా ఎసంటి బండ మీద కూడా పంట పండేందుకు మనం సిద్ధం నేర్చుకుందాముండి, మన పిల్లలకు నేర్పుదాముండి, మన పిల్లలకు తిండి కలిగిస్తాముండి. ఇది మొదటి అక్షరమైన చదువు నేర్పుండి మన పిల్లలకు. మీరేం తిప్పలు పడతారో కానీ చదువుకొనుట్లో మాత్రం ఇది రావాలి. ఇది వచ్చిన దాకా మన పిల్లలకు అర్థం కాదు. ఏం తింటున్నారో మన పిల్లలకు అర్థం కాదు. వాళ్ళ చేతను వాళ్ళకి తిండి కూడా ఛాన్స్ ఇవ్వకొచ్చినాం మనం. మనం చాలా మూర్ఖులం అనిపిస్తుంది. మన పిల్లల్ని పాడు చేసుకుంటున్నాం. మీరు ఎంత డబ్బు సంపాదిస్తున్నారు నా కొడుకు అనుకుంటుండొచ్చు, బయట దేశంలో కొలువు కలిగిస్తున్నా అనుకుంటుండొచ్చు, కానీ కాదు అది. నువ్వు రెండు ఎకరాల పొలం కలిగించి నీ రెండు ఎకరాల పొలంలో ఉన్న నువ్వు ఏమేమిటికి పుణ్యం చేస్తావు? ఒక సీమకు తిండి పెట్టాలంటే నువ్వు వెయ్యి రూపాయలు పెట్టి కొని వేస్తావా తల్లి, వేస్తావా తండ్రి సీమలకు? వెయ్యము. నీ చేతులతో ఒక చెట్టు పెట్టినావంటే లక్షల జీవజంతు బతుకుతుంది. నీ పిల్లలకు దివనార్తిస్తుంది, నీకు దివనార్తిస్తుంది. నీకు చెప్పనటువంటి పుణ్యం ఉన్నది. అది భూతల్లి ఎంత ఎంత పుణ్యం ఇస్తుంది. చెట్టుతో సహా మనకు మాట్లాడుతుంది, ఒక జీవజంతు కూడా మనకు మాట్లాడుతుంది. మనకు అర్థం కాదు అది. అది చదువుకోవాలి, చదవాలి, దాన్ని చదవాలి. మన ఒక్కరి గురించి చదువుకొని, మన జీవితం గురించి చదువుకొని లాస్ట్కి వస్తే మనము ఇరవై ఏళ్ళు బతకనికి ఛాన్స్ లేనట్లు పరిస్థితి చేసుకున్నాము. మీకు అందరికి నమస్తే. ఇంకేమన్నా ఉంటే రేపటిదాకా మాట్లాడుకుందాము.
చదువుకు ఒక కరెక్ట్ డెఫినేషన్ చెప్పింది. నాకు కూడా తెలిసింది ఇప్పుడే చదువు అంటే ఏంది అనేటటువంటిది. ఓకే, నలుగురిని బతికించలేని చదువు, నాలుగు జీవాలకు చేయలేనటువంటి చదువు, అది చదువే కాదని ఎంత ఎంత క్లియర్గా చెప్పిందో ఆమె. సో అంటే మనం మన దేశీవాలి నుంచి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి చాలా దూరం వచ్చేసాం మనం. How to go back అనేటటువంటిదే పెద్ద ప్రాబ్లం. ఇప్పుడు మీకు హైట్ వచ్చిందంటే, వర్షాకాలం వచ్చిందంటే రైతులందరూ విత్తనాల కోసం, ఈవెన్ కూరగాయ విత్తనాలు కావాలన్నా కూడా ప్యాకెట్లు కొంటుండ్రు రైతులు. మా తమ్ముళ్ళే విలేజ్ ఈ మధ్య నేను పోయి మంచి విత్తనాలు కావాలరా నాకు మీ దగ్గర ఉన్నాయంటే, ఏం లేదన్నా మేము అక్కడ ఏది ఆ ఫెర్టిలైజర్ షాపులనే వాడు చిన్న చిన్న ప్యాకెట్లు పెడుతుండ్రు అవే వేస్తున్నాం అని చెప్పేసి. అవి టేస్ట్ కూడా ఉండట్లేదు అసలు యాక్చువల్గా, నో ఏమి టేస్ట్ ఉండవు అవి. సో మరి అవి ఎట్లా అవైలబిలిటీ ఎట్లా అంటే ఒక అవేర్నెస్ అనేటటువంటిది.